తెలంగాణ ప్రజలకు నమస్కారం. రిటైర్మెంట్ ఎంప్లాయీస్ చివరకు కదం తొక్కిండ్రు, రోడ్డెక్కిండ్రు. ఈరోజు పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ముందు వాళ్ళు నిరసన తెలిపిండ్రు. ప్రభుత్వం వారికి ఉన్న బకాయిల పైన గొంతెత్తిండ్రు, నినాదాలు ఇచ్చిండ్రు, స్లోగన్లు ఇచ్చిండ్రు, బ్యానర్లు పట్టుకున్నారు. ఆ స్థాయికి రావద్దని అందరం కూడా అనుకున్నాం. దాదాపు వాళ్ళు ముప్పై ఐదు నలభై సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగం చేసిండ్రు. వాళ్లకు రావాల్సిన డబ్బును డిఏలు కానీ లేకుంటే ఇంకా బెనిఫిట్స్ ఏవైతే వాళ్ళకు రావాలనో అవన్నీ కూడా ప్రభుత్వం దగ్గర ఉంటే సేఫ్, ఒకటేసారి తీసుకుంటే దేనికైనా పనికొస్తాయేమో అనుకొని పెట్టుకున్నారు. కానీ ఈరోజు వాళ్లకు ఆ సంతోషం లేకుండా ఈరోజు ప్రభుత్వం రెండు సంవత్సరాల నుండి వాళ్ళని ఇబ్బంది పెడుతూనే ఉంది. గత ప్రభుత్వం ఈ డబ్బులు ఇయ్యాల్సి వస్తుంది, ఇవి ఇయ్యద్దు, డబ్బులు మొత్తం కూడా మేఘా కృష్ణారెడ్డికే ఇయ్యాలి, కాళేశ్వరంకే ఇయ్యాలి, మిషన్ భగీరథకే ఇయ్యాలి, అవి అక్కడికి వెళ్ళి మేము దండుకోవాలి, మా కమిషన్ మేము తీసుకోవాలి అని గత ప్రభుత్వం చేసిన కుట్రలో వీరికి సర్వీస్ పెంచిండ్రు. కానీ వెనుక ఉన్న కుట్ర ఇది. ఈ ప్రభుత్వం ఈరోజు వాళ్ళు అన్నిటికీ పైసలు పెట్టని కొట్టారు. లిక్కర్లో లిక్కర్ టెండర్లో దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు వచ్చినాయి ప్రభుత్వానికి. నియర్లీ థర్టీ థౌజండ్ క్రోర్స్ వచ్చినాయి. అందులో ఒక పదిహేను వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే పదివేల ఐదు వే ఐదు వందల మందికి అందరి ఎవరి బకాయిలు వాళ్ళు తీరిపోతాయి. ఇవన్నీ అవి పెట్టుకొని ఈరోజు వాళ్ళ శాపాలు, వాళ్ళ బాధ, వాళ్ళ వేదన ఈరోజు ప్రభుత్వం మూట కట్టుకుంటుంది. అందులో చాలామంది B P, sugar, thyroid, lungs problem, dialysis పైన అనేక క్యాన్సర్లతో ఉన్నారు, చావు బతుకుల మధ్యలో ఉన్నారు. మొన్న కొండే కొండేసారి చచ్చిపోయినారు. చాలామంది అప్పులో ఇంటికి తిరుగుతూ ఉంటే ఇల్లు వదిలేసి వెళ్ళిపోయినారు. ఈ ఈ రిటైర్మెంట్ అయిన తర్వాత చూస్తున్నాం మనం అనేకమైన ఇష్యూస్ మనం చూస్తున్నాం. కానీ ప్రభు ప్రభుత్వం నిమ్మకు నీరెత్తనట్టుగా ఉన్నది. చివరికి ఏమైంది? ప్రభుత్వం, నేను గత వారం రోజుల నుండి డైలీ దీనిపైన రోజు ఏదో తీరుగా నేను దీనిపై నిరసన తెలుపుతున్నా, డైలీ నేను ఏదో తీరుగా వీడియో మాట్లాడుతున్నా, పిటిషన్స్ ఇస్తున్నా. మన దినాన గవర్నర్ గారికి పిటిషన్ ఇచ్చిన. ఈరోజు మాట్లాడాల్సిన గొంతులు మూగబోయినాయి. ఈరోజు వీళ్ళు తెలంగాణ ఉద్యమంలో ఫ్రంట్ లైన్ వారియర్స్గా నిలబడ్డారు. అప్పుడు వీళ్ళు ఉద్యోగంలో ఉండే వాళ్ళందరూ ఇప్పుడు రిటైర్ అయినటువంటి ఉద్యోగాలే. దేనికోసం నిలబడ్డారు? మన ఆత్మగౌరవం కోసం, మన స్వయం కాలం పాలన కోసం, మన అధికారం కోసం, మన పెత్తనం కోసం, మన స్వయం పాలన కోసం మనం నిలబడితే స్వయం పాలన వచ్చింది, అధికారం వచ్చింది చేతికి. కానీ ఈరోజు మదమెక్కింది. తెలంగాణ వచ్చిన తర్వాత, తెలంగాణ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకు మదమెక్కింది. ప్రజాస్వామ్యాన్ని మర్చిపోయి నియంతల లెక్క వ్యవహరిస్తుండ్రు. రెండు వేల పద్నాలుగుకి మొదలైంది దరిద్రం. ప్రజలతో సంబంధాలను, ప్రజలను గలవరు. గత ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత దరిద్రం మొదలైంది. ఆంధ్ర ప్రభుత్వం ఉన్నప్పుడు, రిటైర్మెంట్ అయిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర పాలకులు ఉన్నప్పుడు మనం ఎవరైతే ద్రోహులమని చెప్పుకుంటామో, ఎవరి విముక్తి కోసం మనం పోరాటం చేసినామో వాళ్ళు నెల రోజులల్లా రిటైర్మెంట్ రావాల్సిన బకాయిలు మొత్తం ఇచ్చి శాల్వా గప్పి దండం పెట్టి ఇంటికి పంపింది. మీరేం చేసిండ్రు? ఈరోజు వాళ్ళ ఉసురు పోస్తుండ్రు. నేను బతుకున్న రోజులు నా పైసలు చూస్తానో లేనో, అవి వస్తాయో రావో అని అనుకున్నట్టే కొండయ్య సార్ మొన్న చచ్చిపోయిండు. చాలామంది చావు బతుకున్నారు, చాలామంది చనిపోయిండ్రు కూడా ఆల్రెడీ. కాబట్టి ఈరోజు చివరకు ఇక గత్యంతరం లేదు, మా తరపున మాట్లాడేటోళ్ళు లేరు, మా తరపున నిలబడేటోళ్ళు లేరు, మా తరపున పోరాటం చేసేటోళ్ళు లేరు అని చెప్పేసి రిటైర్మెంట్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ఈరోజు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన వాళ్ళందరూ ఈరోజు కలెక్టర్ ఎదురు, పెద్దపల్లి కలెక్టర్ ఎదురుగా నిరసన తెలిపినారు, ధర్నాలు చేసిండ్రు. అదే కార్యాలయంలో గత రెండు సంవత్సరాల క్రితం చాలామంది ఉద్యోగం చేస్తుండే ఆ కలెక్టర్ ఆఫీసులోనే. ఎవరైనా మాలాంటి వాళ్ళు పోయి ధర్నాలు చేస్తే వీళ్ళు ఎందుకు చేస్తున్నారని అనుకునేది. కానీ ఈరోజు మేమే చేయాల్సి వస్తుందని వారు ఏ రోజు కలలో కూడా ఊహించలేదు కావచ్చు. ఈరోజు నొప్పులలో మునుగుల మూలుగులతో బాధతోని ఈరోజు వాళ్ళు అక్కడ పోయి కూర్చున్నారు. ఇది ప్రభుత్వానికి ఎంతవరకు కరెక్ట్? ముఖ్యమంత్రి ఎందుకు స్పందిస్తలేరు? ఈరోజు నిత్యం ఏదో ఒక ప్రోగ్రాం తీసుకుంటా ఉన్నారు, నిత్యం ఏదో ఒకటి. ఎందుకు? ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ల కోసమే. ఈరోజు మేఘా కృష్ణారెడ్డికి ఎనికి ఉస్మానియా దవాఖాన నిర్మాణం కోసం నిన్న రేవంత్ రెడ్డి గారు ఆరోగ్య మంత్రి లేకున్నా, ఆరోగ్య మంత్రి దామోదర్ రాజనరసింహ గారు లేకున్నా, ఆర్అండ్బి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేకున్నా, మేము ఈ వర్క్ మేఘా కృష్ణారెడ్డి కోసం నేను చేస్తున్నా. మేఘా కృష్ణారెడ్డి గారు ఇద్దరు మంత్రులు నాకు అవసరం లే, నువ్వు నాకు అవసరం, నువ్వు గత కేసీఆర్కు నువ్వు అవసరం, ఇప్పుడు కూడా నాకు అవసరం. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కూడా కాళేశ్వరం కట్టేప్పుడు నాకు రూపాయో ఆటోను నాకు కూడా సాయం చేసినావు నువ్వు. కాబట్టి నీవు నీవు ఉండాలి, నీవు ఇంపార్టెంట్. దవాఖాన కాదు మాకు ఇంపార్టెంట్, దవాఖాన నిర్మాణం మాకు ఇంపార్టెంట్, దవాఖ దవాఖాన వసతులు నాకు ఇంపార్టెంట్ కాదు. ఆ దవాఖానకు నేను ఎప్పుడు పోలే, నేను లోపలికి ఎప్పుడు పోను, పేషెంట్ ఎట్లున్నారో కూడా నేను చూడా. కానీ ఆ నిర్మాణం అవసరం, నిమ్స్ హాస్పిటల్ నిర్మాణం అవసరం, ఎక్స్టెన్షన్ అవసరం మేఘా కృష్ణారెడ్డి కోసం. కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ అవసరం మూసీ సుందరీకరణ కోసం మేఘా కృష్ణారెడ్డి కోసం. కాంట్రాక్టర్లకు వాళ్ళకి ఇస్తే మాకు కమిషన్లు ఇస్తారు, వీళ్ళకి ఇస్తే ఏమిస్తారు? కమిషన్లు ఇచ్చేటోళ్ళు ఉన్నారా? ఉద్యోగ సంఘాలు మా దగ్గర కొంతమంది బ్రోకర్లు ఉన్న వాళ్ళ పట్టుకొని పోయి బట్టిని కలవని ఆయన ఇస్తారు. బాధాప్త ఇవన్నీ ఉద్యోగులే చెప్తున్నారు, తెగబడ్డరు, ఏమైనా పర్వాలేదా అంటున్నారు. ఈరోజు ఎన్ని శాపనార్థాలు. ఈరోజు ఈ దేశంలో ఎక్కడనైనా ఇంత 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 దరిద్రంగా ఎక్కడైనా ఉందా? ఈరోజు అరవై సంవత్సరాలు పైపడ్డ వారంతా ఈరోజు రిటైర్డ్ అయిపోయి ఇంట్లో కాలక్షేపం చేసి పిల్ల పాపలతో ఉండాల్సిన వయసులలో వాళ్ళు ఈరోజు రోడ్లెక్కి ధర్నాలు చేసే పరిస్థితి ఏర్పడ్డదంటే ఇంత దౌర్భాగ్యం ఎందుకు? ఈరోజు వాళ్ళతోని మిలియన్ మార్చ్ చేపించిన కోదండరాం మాజీ ఎమ్మెల్సీ ఎక్కడున్నాడు, ఎందుకు మాట్లాడతలేడు? ఆయనతోని తా కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో ఒక ఉత్తరం తామరపత్రం రాపిచ్చిండ్రు. ఈయన ఇంటి మీదకి పోలీసులు వచ్చిండ్రని గత ప్రభుత్వం, ఈయన వీరోచితమైన పోరాటం చేసిందని, ఈయన పోరాటం ఫలితంగానే ఈరోజు తెలంగాణ వచ్చిందని చెప్తారు. పచ్చి మోసగాడు, పచ్చి మోసగాడు.
ఈరోజు బీసీల పార్టీ అని చెప్తారు, బీసీ కోసం ఉన్న తెలంగాణ కోసం ఉందంటారు. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లయ్య గారు ప్రజా గొంతుక అంటారు, ప్రజా నౌకని అంటాడు, ఉద్యమ నౌక నడిపించే నేనే అంటాడు. బీసీల బంద్ అని పెడతాడు, బంద్ రోజు పారిపోయి శ్రీశైలం గుడిలో కూర్చుంటాడు, ఆంధ్రాలో పోయి దాచుకుంటారు. ఈరోజు ఆయన వీర గురించి మాట్లాడారు. ఉద్యోగ సంఘాలు, తీన్మార్ మల్లయ్య ఎమ్మెల్సీ గారు, కోదండరాం గారు, ప్రజా యుద్ధ నౌకలు, ఈరోజు మేధావులు ఎవరు కూడా మాట్లాడారు, ఎవరు ఎవరు కూడా వీళ్ళ తరపు నిలవారు, ఎవరు కూడా ఈరోజు వీళ్ళ సపోర్ట్గా నిలవాడు, మీ ఉద్యమంలో మేము ఉన్నామని చెప్పి ఎవరు రారు. ఈరోజు గత్యంతరం లేని పరిస్థితుల వాళ్ళు ఈరోజు బ్యానర్ పట్టుకొని ఈరోజు ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాళ్ళందరూ కలిసి ఈరోజు రిటైర్ అయినటువంటి వాళ్ళందరూ తమ బకాయిల కోసం ఈరోజు వాళ్ళు మన పెద్దపల్లి కలెక్టర్ ఆఫీస్ ముందు నిలబడ్డారు. నేను గతంలో ఎన్హెచ్ఆర్సీ కేసులు వేసిన, ఉత్తరాల ఉద్యమం చేపట్టాము. చాలామంది దాదాపు రెండు మూడు వేల మంది ఉత్తరాలు రాయడం జరిగింది. అక్కడ భట్టి గారికి, ముఖ్యమంత్రి గారికి, రాహుల్ గాంధీ గారికి వీళ్ళందరూ కూడా రావడం రాయడం జరిగింది. సో లీగల్గా కూడా ప్రొసీడ్ అయ్యే ప్రయత్నం చేస్తున్నాము. రేపు ఖచ్చితంగా ఇది పెద్దపల్లి రిటైర్మెంట్ ఉద్యోగులు ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏదైతే ఈ దినమున ప్రొటెస్ట్ తమ నిరసనను తెలిపినరో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలిపితే బాగుంటుందని చెప్పి నా యొక్క మనవి. ఇది ఇది మీ హక్కును మీ హక్కును మీరు సాధించుకోవడానికి మా వంతుగా మా మా బాధ్యత పరంగా మేము ఖచ్చితంగా మీతో నిలబడతాం. చివరి వరకు మీకు రావాల్సిన హక్కు, మీకు రావాల్సిన డబ్బు మీకు వచ్చేంత వరకు ఈ ఉద్యమంలో మేము పాల్గొంటాం. తెలంగాణ సమాజం ఖచ్చితంగా వీరితో నిలబడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.